హాయ్ అండి, మనం ఈరోజు ఇక్కడ చక్రవడ్డీని ఈజీగా చిటికెలో ఏ విధంగా చేయాలో ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మనకు పి అంటే అసలు అనేది 10,000 ఇచ్చేసి టైం టీ అనేది 2 ఇయర్స్ అని ఇచ్చేస్తే మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ are అనేది ఇస్తే దాని ఆధారంగా మనము చక్రవడ్డీని ఈజీగా కనుక్కోవచ్చు. పి అనేది ఖచ్చితంగా 10,000 ఉండి టీ అనేది 2 ఇయర్స్ ఉంటే మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆధారంగా మనము ఆన్సర్ని ఈజీగా కనుక్కోవచ్చు. ఏ విధంగానో చూద్దాం. ఫస్ట్ మనకు ఇవి గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకోవాలంటే ఇవి ఏ విధంగా ఈజీగా గుర్తుంటాయో నేను చెప్తా. ఇప్పుడు ఇక్కడ 12 ఉంది కదా, 12, ఈ 12% ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఫస్ట్ 12% ఇచ్చాడు కాబట్టి 12 ప్లస్ 12 రాసుకోవాలి. 12 ప్లస్ 12 24 అవుతుంది. అలాగే నెక్స్ట్ స్టెప్లో 12 ఇంటూ 12, 12 ఇంటూ 12 144 అవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ 24లో వన్స్ ప్లేస్ కింద ఈ దీంట్లో వచ్చిన హండ్రెడ్స్ ప్లేస్ వచ్చే విధంగా రాసుకోవాలి, 144. ఇప్పుడు ఈ రెండింటిని అడిషన్ చేయాలి. 4కి 4 4 1 4 1 4 1 5, 2కి 2 2 5 44 వచ్చింది కదా. 12% ఇస్తే వీటితో సంబంధం లేదు. ఇక పి అనేది 10,000 ఇచ్చి టీ అనేది టైం 2 ఇయర్స్ అని ఇస్తే ఆర్ ఆధారంగానే దీని ఆధారంగానే మనము చక్రవడ్డీ ఇంత వస్తుంది అని మనం క్యాల్కులేట్ చేయొచ్చు. నెక్స్ట్ 11% తీసుకుంటే 11 ప్లస్ 11 11 ప్లస్ 11 22 అవుతుంది. అలాగే 11 ఇంటూ 11 11 ఇంటూ 11 121 అవుతుంది. కాబట్టి ఇక్కడ 121 కాబట్టి ఇక్కడ వన్స్ ప్లేస్ కింద ఈ హండ్రెడ్స్ ప్లేస్ దీంట్లో వచ్చి హండ్రెడ్స్ ప్లేస్ని రాసుకోవాలి, 121. ఇప్పుడు ఈ రెండింటిని యాడ్ చేయాలి. 1కి 1 2కి 2 2 ప్లస్ 1 3 2 వచ్చింది కదా, 2 3 2 1. నెక్స్ట్ అలాగే 10,000 తీసుకుంటే 10% తీసుకుంటే 10 ప్లస్ 10 10 ప్లస్ 10 20. అలాగే 10 ఇంటూ 10 10 ఇంటూ 10 10 10 జా 100. కాబట్టి ఈ దీని కింద ఈ వన్స్ ప్లేస్లో మనకి దీంట్లోని హండ్రెడ్స్ ప్లేస్ డిజిట్ వచ్చే విధంగా చూసుకోవాలి. 100 0 0 0 ప్లస్ 1 1 నెక్స్ట్ 2, ఆన్సర్ 2100 వచ్చింది. అలాగే 8% తీసుకుందాం. 8% తీసుకుంటే 8 + 8, 8 + 8 ఇక్కడ మనకి 16 వస్తుంది. అదేవిధంగా 8 ఇంటూ 8 తీసుకుంటే 8 8 జా 64, 64 కాబట్టి ఇక్కడ మనకి హండ్రెడ్స్ ప్లేస్ రాలేదు కాబట్టి ఇక్కడ హండ్రెడ్స్ ప్లేస్లో 0 ఉండేలా చూసుకోవాలి. వన్స్ ప్లేస్ కింద దీంట్లో వన్స్ ప్లేస్ కింద ఈ 0 పెట్టుకొని 64 రాసుకోవాలి. ఇక్కడ 4 6 6 + 0 6 1 16 64 వస్తుంది. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ 3% తీసుకుందాం. ఇది కొంచెం గుర్తుంచుకోవాలి చూడండి. 3 + 3 3 + 3 6. అదేవిధంగా 3 ఇంటూ 3 9 కదా, 9 కాబట్టి మనకి ఇక్కడ ఓన్లీ 9 అనేది వస్తుంది. ఇక్కడ మనకి హండ్రెడ్స్ ప్లేస్లో హండ్రెడ్స్ ప్లేస్ లేదు, టెన్స్ ప్లేస్ లేదు. Hundreds place, tens place, ones place 0 0 9 రాసుకోవాలి. అంటే ఈ 6 కింద హండ్రెడ్స్ ప్లేస్ 0 ఇంకో 0 9 ఇలా రాసుకుంటే 9 0 6 6 0 9 అనేది ఆన్సర్. అదేవిధంగా 1% తీసుకుందాం. 1% తీసుకుంటే 1 + 1 2 అవుతుంది. అదేవిధంగా 1 ఇంటూ 1 1 అవుతుంది. ఓన్లీ 1 కాబట్టి tens place hundreds place 0 0 0 0 1 కాబట్టి ఆన్సర్ అనేది 2 1 0 2. ఆన్సర్ అనేది 2 0 1. మనము వీటిని ఇలా క్యాలిక్యులేట్ చేయకుండా కూడా ఈజీగా మనము డైరెక్ట్గా గుర్తుంచుకుంటే మనము ఈ చేసే అంత టైం కూడా మనకు సేవ్ అవుతుంది. 12% అంటే 2544, 11 అంటే 2321, 10 అంటే 2100, 9 అంటే 1881, 8% అంటే 1664, 7% అంటే 1449, 6% అంటే 1236, 5% అంటే 1025, 4% అంటే 816, 3% అంటే 609 అని, 2% అంటే 404 అని, 1% అంటే 201 అని. ఈ విధంగా మనము ఈ క్యాల్కులేషన్ నాన్ మ్యాథ్స్ వాళ్ళైతే ఈ క్యాలిక్యులేషన్ ఆధారంగా గుర్తుంచుకోవచ్చు. మన మ్యాథ్స్ వాళ్ళైతే డైరెక్ట్ వీటిని మొత్తం గుర్తుంచుకుంటే నాన్ మ్యాథ్స్ అయినా గుర్తుంచుకోవచ్చు, మ్యాథ్స్ వాళ్ళైనా గుర్తుంచుకోవచ్చు. ఇలా గుర్తుంచుకుంటే ఈజీగా డైరెక్ట్గా ఇది P 10,000 2 years అని ఇచ్చేస్తే వీటి ఆధారంగా డైరెక్ట్గా ఆప్షన్ ఇది పెట్టేసుకోవచ్చు, ఈజీగా చక్రవడ్డీని కనుక్కోవచ్చు. ఇక్కడ మనం 10,000ని 9% వడ్డీ రేటుతో చక్రవడ్డీని సంవత్సరానికి లెక్కిస్తే 2 సంవత్సరాల్లో ఎంత వడ్డీ వస్తుంది? ఈ ఎగ్జాంపుల్ ద్వారా మనకు ఈజీగా ఈ టిక్ అనేది అర్థమవుతుంది. మనకి మామూలుగా అయితే ఫార్ములాతో చేయాలంటే ఈ చక్రవడ్డీ formula P of 1 plus R by 100 whole power n minus P అవుతుంది. అదే డైరెక్ట్ మెథడ్లో కొంచెం మ్యాథ్స్ వాళ్ళైతే 10,000 into 109 by 100 into 2 ఇయర్స్కి కాబట్టి 2 టైమ్స్ రాసుకోవాలి దీన్ని. ఈ విధంగా చేస్తారు. మళ్ళీ దీంట్లో ఈ మొత్తంలో నుంచి మనకి అసలుని తీసేస్తే మనకు చక్రవడ్డీ అనేది వస్తుంది. ఈ విధంగా కాకుండా మనకి 10,000 ఇచ్చిండు, మనకి టైం అనేది 2 ఇయర్స్ ఇచ్చిండు కాబట్టి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 6 ఇచ్చిండు. 6 ఇచ్చిండు కాబట్టి మనకి ఇది తెలుసు కదా, 9 + 9, 9 + 9 18 అవుతుంది. 9 into 9, 9 into 9, 9 9 జా 81, 81 కాబట్టి హండ్రెడ్స్ ప్లేస్లో ఇక్కడ 0 పెట్టుకోవాలి. 1 8 8 1 ఆన్సర్ అనేది 1881 అనేది దీని యొక్క ఆన్సర్ అని అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఇక్కడ మనకి 10,000 ఇచ్చి 8% వడ్డీ రేట్ ఇచ్చి చక్రవడ్డీని సంవత్సరానికి లెక్కిస్తే 2 సంవత్సరాల్లో వచ్చే వడ్డీ ఎంత? ఇక్కడ 10,000 ఇచ్చిండు, 2 ఇయర్స్ అని ఇచ్చిండు, టీపీ ఇచ్చిండు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 6 ఇచ్చిండు. 6 ఆధారంగా కనుక్కోవడం అంటే మనకి 8% అంటే మనము డైరెక్ట్గా గుర్తుంచుకుంటే డైరెక్ట్ ఆన్సర్ మనము 1664 అని డైరెక్ట్ పెట్టేయచ్చు. లేకపోతే క్యాల్కులేట్ చేసుకుంటా అంటే అట్లా కూడా చేసుకోవచ్చు. 8 + 8 మనకు 16, 8 into 8 64, 64 కాబట్టి 64 హండ్రెడ్స్ ప్లేస్లో ఇక్కడ మనం 0 పెట్టుకోవాలి. 2 డిజిట్స్ ఉన్నాయి కాబట్టి హండ్రెడ్స్ ప్లేస్ లేదు కాబట్టి ఒక 0 పెట్టుకోవాలి. ఓన్లీ 1 డిజిటే ఉంటే 2 జీరోస్ పెట్టుకోవాలి. 4 6 6 1 1664 అనేది ఇక్కడ మనకి ఆన్సర్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి చూద్దాము. 5,000 ఇచ్చిండు, 8% వడ్డీ రేటు, టైం అనేది 2 ఇయర్స్ అని ఇచ్చేస్తే మనకి ఇక్కడ 10,000 ఇయ్యలే, 10,000 ఇవ్వాల్సింది 5,000 ఇచ్చిండు. అంటే దీంట్లో సగం కాబట్టి దీని సగం 8%కి మనకు ఎంత 1664 కదా. కాబట్టి 10,000లో సగం కాబట్టి దీన్ని సగం చేస్తే ఎంత వస్తుంది? 16లో సగం చేస్తే 8, ఇది 3 4, 4కి సగం చేస్తే 2, 832 అనేది మనకి ఆన్సర్ అనేది వస్తుంది. ఈ విధంగా ఈజీగా చిటికెలో చక్రవడ్డీని చేసేయండి.